సికింద్రాబాద్ నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమారైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది సంఘతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేటి ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను పట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న దుఃఖ సగం నిండని పేద ప్రజానికారికి ఇంత ఆదరువు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది పి ఫోర్ కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి విముక్తిని కడిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం మహాద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిల్లిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్మ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా మయూరి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువ శక్తికి పదును పెట్టి నా కలను నేరు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న తీస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యారే మనవడ పలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా దేశ అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆనాడు నిచ్చెం నిరదించేవాడి ఈ నాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెరుగుల పడి పంటలతో పారిశ్రామిక వికాసంతో పరవశించాలని చెరుగులాట ప్రతి ఇంట నిక్షప సంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సర్వే జన సుపినోపబంధు